Welcome to New T V Telugu. Nandyal జిల్లా చాగలమర్రి మండలం చిన్నవంగలి గ్రామంలో కొండ చర్యలు విరిగిపడి ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మృతి చెందడం పట్ల ఏపీ సీఎం చంద్రబాబు ప్రగాఢ సంతాపం తెలిపారు. ఈ ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందని అన్నారు. తల్లిదండ్రులు తోబుట్టువులను కోల్పోయిన అనాథ బాలిక తాళ్లపురెడ్డి గురు ప్రసన్నకు చంద్రబాబు పది లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు.
బాలికను చూసుకుంటున్న నానమ్మ తాళ్లపురెడ్డి నాగమ్మకి రెండు లక్షల రూపాయలు సాయం అందించాలని చంద్రబాబు ఆదేశించారు. మరోవైపు పార్టీ పరంగా కూడా ప్రసన్నకు అండగా ఉంటానని సీఎం తెలిపారు. ప్రసన్నకు మంజూరైన ఆర్థిక సాయం కోసం పది లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలని అధికారులను చంద్రబాబు ఆదేశించారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం చిన్నవంగలి గ్రామంలో ఓ మట్టి మిద్ద కూలిపోయింది. ఈ ఘటనలో తాళ్లపురెడ్డి గుణశేఖర్తో పాటు భార్య దస్తగిరి, కుమార్తెలు పవిత్ర, గురులక్ష్మి మృతి చెందారు. అయితే గురుశేఖర్ రెండో కుమార్తె ప్రసన్న ప్రొద్దుటూరులో అమ్మమ్మ నాగమ్మ వద్ద ఉంటూ చదువుతోంది. దీంతో గుణశేఖర్ కుటుంబంలో ప్రసన్న ప్రమాదం నుంచి బయటపడింది. ప్రసన్న అనే బాలిక ప్రమాదంలో కుటుంబం మొత్తాన్ని కోల్పోయి అనాథగా మారింది. ఈ విషయం సీఎం చంద్రబాబు దృష్టికి వెళ్లడంతో ఆయన స్పందించి ఆర్థిక సాయం ప్రకటించారు.